Hi friends, welcome to my channel. Gundeninda Gudi Gantalu సీరియల్లో కాంతం పుస్తెలతాడిని ఎక్కడ దాచిపెట్టుంటుంది, అలా దాచిపెట్టిన విషయాన్ని ఎవరు తెలుసుకున్నారు, అసలు సీరియల్లో ఏం జరుగుంటుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరిదాకా మిస్ కాకుండా చూసేయండి. మీరు ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి అయితే సంజు ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి కూర్చుంటారు భోజనం చేద్దామని. కాంతం మీనాని వడ్డించమంటది. మీనా అయితే వడ్డిస్తూ ఉంటుంది. అనుకోకుండా సాంబార్ అయితే కాంతం చీర మీద అయితే పడిపోయింది. ఇక కాంతం ఒకసారిగా మీనా మీద అయితే విరుచుకుపడిపోతూ ఉంటుంది. ఏంటి ఇదేమైనా తక్కువ రేట్ చీర అనుకున్నావా, తీసుకొచ్చి సాంబార్ మొత్తం మీద పోసేసావు, అస్సలు మీ ఆయనకే బుద్ధి లేదంటే నీకు అస్సలు బుద్ధి ఉండదు, ఎంతైనా ఇద్దరు మొగుడు పిల్లాలే కదా, ఒకరికి లేనిది ఇంకొకరికి ఎలా వస్తుంది అని అంటా ఉంటుందన్నమాట ఏదో ఒకటి. ఇంతలో బాలు, అదేంటండి మీకు చీరల కరువా, మీరు కావాలనుకుంటే బంగారపు చీరే కొనుక్కోగలరు, మీకు ఈ చీర ఒక లెక్క, ఒకవేళ మీనా సాంబార్ పొయ్యాలనుకోండి చీర మీద ఎందుకు పోసి చెప్పండి, మీ మీద కోపం ఉందనుకో మీ మొహాన్ని వేసే కొట్టిద్ది కదా అని బాలు ఇండైరెక్ట్గా మాటలైతే అంటాడు. ఆ మాటలకి కాంతం మనసులో అయితే నిజమే, వీళ్ళు చేసినా చేస్తారు, సరే ఇక్కడితో మనం సైలెంట్ అయిపోదాం, మళ్ళీ ఇంకో అవకాశం వస్తుంది కదా అప్పుడు మాట్లాడదాం అని అనుకుంటారు. ఇక కాంతాన్ని అయితే ప్రభావతి రోహిణి పిలుస్తుంది. రోహిణి, కాంతం పిండి గారిని వాష్రూమ్ దగ్గరికి తీసుకెళ్ళు, క్లీన్ చేసుకుంటారని చెప్పింది. రోహిణి అయితే దగ్గరుండి కాంతాన్ని వాష్రూమ్ దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది. అప్పుడు రోహిణితో కాంతం ఎలా అంటుంది, ఏంటమ్మాయి మీ కుటుంబంలో అందరూ ఇలాగే ఉంటారా, నువ్వు కూడా ఇలాగే ఉంటావా అని మాట్లాడుతుంది. అప్పుడు రోహిణి, మనుషులందరం ఇలాగే ఉంటాం కదండి, ఏ మీరేమైనా కొంచెం డిఫరెంట్గా ఉంటారా ఏంటి అని సెటర్ అయితే వేస్తుంది. ఇక ఆ మాటల కాంతం, నాకెందుకులేమ్మా, మీరు ఎలా ఉంటే నాకెందుకు, సరేలే నేను వెళ్ళి వాష్రూమ్కి శుభ్రం చేసుకుంటాను, ఏ ఇక్కడే ఉంటావా అంటది. ఏ నేనేమైనా మీ పని మనిషినా ఏంటి ఇక్కడ ఉండడానికి, నేను వెళ్ళి నా పని చేసుకుంటాను అని రోహిణి చెప్తుంది. ఇక కాంతం అయితే వాష్రూమ్కి వెళ్ళి శుభ్రం చేసేసుకుని పుస్తెల తాడు ఎక్కడుందా అని వెతికిద్ది. గబా గబా వెతుకుతా వెతుకుతా అంటలో చీర అడుగునైతే పుస్తెల తాడు ఉంటుంది. ఇంకా అది తీసుకొని సైలెంట్గా ఎవరూ చూడకుండా కారు దగ్గరికి వెళ్ళి కారు డిక్కీలో అయితే దాచిపెట్టేసిద్ది అనమాట.
లోపలికి వచ్చేసి సంజయ్ని, సంజయ్ వాళ్ళ నాన్నని కూడా పిలిచిద్ది. అరే సంజయ్, ఇప్పుడు ఫంక్షన్ అయితే అస్సలు జరగదు. ఎందుకో చెప్పనా, నేను పుస్తెల తాడుని దాచిపెట్టేశానురా, ఎవ్వరికి తెలియదు ఈ విషయం. ఇదే వంక పెట్టుకుని మనం ఫంక్షన్ని చెడగొట్టేసి ఆ బాలుని అవమానించేసి ఎలాగైనా సరే దాని పేరుని వదిలిచ్చేసుకుందాం ఈ వాటతో అంటది. ఇక సంజయ్ వాళ్ళ నాన్న ఇక కాంతాన్ని అయితే పొగిడేస్తారు. నువ్వు చాలా భలే చేస్తావక్క, నీలో చాలా టాలెంట్ దాగుంది, ఇలాంటి టాలెంట్ మాకన్నా నీలోనే ఎక్కువ ఉంది అని పొగిడేస్తూ ఉంటారు. కాంతం మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇందులో బాలు కూడా మీనాని పిలుస్తాడు. మీనా ఒకసారి ఇలా రా అంటాడు. ఏంటండి చాలా పనులున్నాయి కదా అని మీనా అయితే చెప్తుంటుంది. ఎందుకు మీనా, నాతో పాటు నువ్వు కూడా అవమానాలన్నింటినీ భరిస్తున్నావు, ఎందుకు ఇక్కడుంటావు, నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు కదా అంటది. అది కాదండి, కాంతమత్తయ్య గారు అలా వచ్చిన కానించి ఎన్నెన్నో మాటలు అంటున్నారు. నాకు ఒక్కసారి ఏదైనా కర్ర పెట్టి నెత్తి మీద ఒకటి అయితే చచ్చి ఊరుకుంటుంది అని అనిపిస్తుంది అనగానే బాలు అయితే వామ్మో కొడతావా ఏంటి, నువ్వు కొట్టినా కొడతావు, ఎంతైనా మన బంధువులు కదా, కాస్త జాగ్రత్తమేనా అని వేటకారంగా మాట్లాడతాడు. సరేనండి, నా సంగతి అలా వదిలేండి, కనీసం మీరైనా ట్రిప్కి వెళ్ళిపోవచ్చు కదా, ఏదో విధంగా వాళ్ళు అవమానించాలని చూస్తూనే ఉంటారు అంటది. అది కాదు మీనా, నేనొక్కడనే ఇక్కడ సమాధానం చెప్పగలిగేవాడిని, మిగిలిన వాళ్ళందరూ కూడా ఎవ్వరూ మాట్లాడలేరు. అన్నయ్యలు ఉన్నారంటే అస్సలు నోట్లో నాలుక లేనోళ్ళు. ఇక నాన్న గురించి చెప్పాల్సిన అవసరమే ఉండదు, నాన్న గురించి నీకు తెలియంది ఏముంది చెప్పు. ఇక అమ్మ గురించి అంటావా, నిన్ను తిడుతుంది నన్ను తిడుతుంది, ఇంకెవరిని ఏమీ అనలేదు అనదు కూడాను. ఇక నేను కూడా లేకపోతే అందరినీ చాలా అవమానపరుస్తారు కదా, అందుకే నేను ఇక్కడే ఉంటున్నాను అని బాలు చెప్తా ఉంటాడనమాట. కాంతం పుస్తెల తాడుని దాచిపెడదామని వెళ్ళినప్పుడు అనుకోకుండా శృతి అయితే యూట్యూబ్ కోసమని ఒక వీడియో తీసుకుంటూ ఉంటుంది. ఇవాళ మా మరదలో ఫంక్షన్ అయితే జరుగుతుంది, అన్నీ కూడా మీకైతే చూపిస్తాను, వీడియో అయితే షూట్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో కాంతం అయితే పుస్తెల తాడు దాచిపెట్టుంటుంది కదా, ఆ వీడియో కూడా శృతి ఫోన్లో అయితే రికార్డ్ అవ్విద్ది. శృతి సరే ఇంకా ఫంక్షన్కి కొద్దిగా టైం ఉంది కదా, ఈలోపు నేను వీడియోకి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేద్దాంలే అని రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. ఇంతలో మీనా వాళ్ళ అత్తగారు అదే ప్రభావతి అయితే, మీనా వెళ్ళి పుస్తల తాడుని తీసుకురా, ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాం కదా అని చెప్తుంది. మీనా వెళ్ళి అన్నీ వెతుకుద్ది, కానీ ఎక్కడా కూడా పుస్తల తాడు కనిపించదు. గబగబా హాల్లోకి అయితే వచ్చింది. బాలుతో మాట్లాడుతుంది.
ఏవండి పుస్తెల తాడు కనిపించట్లేదు అనగానే బాలు సరిగ్గా వెతుకు మీనా, ఎక్కడికి పోదు, ఇంట్లోనే ఉంటుంది అంటది. లేదండి నేను మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించలేదు అని మాట్లాడుతూ ఉండగానే కాంతం ఇక సంజయ్ వాళ్ళ నాన్న చూసి వీళ్ళైతే నవ్వుకుంటూ ఉంటారు. ప్రభావతి అదేంటి నువ్వు నిజంగానే పెట్టావా లేదా అంటది. బాలు అదేంటమ్మా అలా మాట్లాడతావు, నేను రేయింబావుల్లో కష్టపడి సంపాదించి మీనాకి ఇచ్చాను, మీనా జాగ్రత్తగానే లోపల పెట్టింది అనగానే మీనా అయితే అదేంటండి అత్తయ్య గారు మీరు కూడా ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు, మేమేం పెట్టామని చెప్తున్నాం కదా, మళ్ళీ ఏంటి మమ్మల్ని అడుగుతున్నారు అని మీనా అంటది. ఇంతలో కాంతం అవునులే బంగారానికి దిక్కులేనోళ్ళు, మెల్లో పసుపు తాడేసుకుని తిరిగేవాళ్ళు ఏమో ఎవరు తీసేస్తారో ఏంటో, అయినా మీ ఇంట్లో మీకు తెలియకుండా తాడెక్కడికి వెళ్ళిపోయిద్ది చూడండి, ఎవరి జోబుల్లో అయినా పడిందేమో అని వెటకారంగా మాట్లాడుతుంది. మీద నానా నిందలు వేసేస్తుంది అనమాట. వెంటనే వాళ్ళ తోడుకోడళ్ళు ఇద్దరూ కూడా మీను సంగతి మాకు బాగా తెలుసు, మీను ఎలాంటిదో మాకు తెలుసు, తాడు ఎక్కడికి పోదండి, కానీ మీరు ఇలా మాట్లాడడం అస్సలు బాగాలేదు, తను చాలా బాధపడుతుంది కదా అంటారు. అదేంటి అవును బాధపడేలా నేనేం మాట్లాడాను, మీ ఇంట్లో బంగారాలు వేసుకునే దిక్కులేదు కదా, ఏమో ఎవరు తీసేస్తారో ఏంటో అని అన్నాను అంతేనమ్మా, నేనేమి తన్నేం అనలేదు అని కాంతం చెప్తూ ఉంటుంది. బాలు అయితే అడుగుతాడు మీనాని, సరే మీనా నాకు ఒక విషయం చెప్పు, చివరిగా నీ గదిలోకి ఎవరు వెళ్ళారు అని అడుగుతాడు. మీనా ఆలోచించుకుని ఎవరండి, కాంతమత్తయ్య గారే వెళ్ళారు, చీర మీద సాంబార్ పడింది కదా శుభ్రం చేసుకుందామని చెప్పేసి. ఇక ఆ మాటలకైతే కాంతం షాక్ అయిపోద్ది అనమాట. అదేంటి ఏంటి నన్ను అనుమానిస్తున్నారా, ఏంటి ఆ పుస్తలతో నేను దొంగిలించాను అనుకుంటున్నారా, నా ఒంటి మీద చూస్తారు కదా ఎంత బంగారం ఉందో, ఆ పుస్తలతాడు కనీసం నేను వేసుకున్న బంగారంలో ఒక్క మూలకు కూడా రాదు అని కాంతం చెప్తూ ఉంటుంది. ఈలోపు శృతి అయితే బయటకు వస్తుంది. తనకై ఈ గొడవ అంతా తెలియదు కదా, అసలు ఏం జరిగింది అని బాలుని అడిగిద్ది. ఏం లేదు, పుస్తల తాడైతే కనిపించట్లేదు, మీనా మీద నిందలేస్తున్నారు వీళ్ళు అంటారు. తనైతే ఆలోచించిద్ది అనమాట శృతి. శృతి ఆలోచించి, అవును నేను వీడియో తీస్తున్నప్పుడు కాంతం పిన్ని గారే కదా కారు వైపుకు వెళ్ళారు, ఒకవేళ కాంతం పిన్ని గారు కానీ తీసేసి ఎక్కడైనా దాచిపెట్టుంటారా అని సైలెంట్గా కార్ కీస్ తీసుకుని కార్ దగ్గరికి వెళ్ళి డిక్కీలో చూస్తుంది అనమాట. డిక్కీలో చూడంగానే పుస్తల తాడైతే కనిపించింది. ఇక ఆ తాడు తీసుకుని ఇంకా అందరూ అయితే గొడవ పడుతూ ఉంటారు. గొడవ పడేటప్పుడు ఆపండి, ఇదిగోండి తాడు నా దగ్గరే ఉంది, మీనా గదిలోనే ఉంది, మీరు సరిగ్గా వెతుకుండ్రు అని చెప్తుంది. ఇక ఆ తాడు చూడంగానే కాంతం షాక్ అయిపోద్ది. కాంతం మనసులో ఇలా అనుకుంటుంది, ఇదేంటి తాడు నేను దాచిపెట్టేసాను కదా, దీనికి ఎలా దొరికింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, సరేలే మన మీద అనేంత గొప్పోళ్ళు ఏం కాదు, మనం ఏ విధంగా అయినా తప్పించుకోవచ్చు అని కాంతం మనసులో అయితే ఎలా అనుకుంటూ ఉంటుంది. ప్రభావతి అయితే సరేలే పుస్తుల తాడు దొరికింది కదా, ఇకనైనా ఫంక్షన్ని ముందుకు తీసుకువెళ్దాం అని చెప్తుంది. సరే మీనా తీసుకువెళ్ళు, పుస్తుల తాడు తీసుకువెళ్ళి ఫంక్షన్కి అంతా రెడీ చేయంటది. ఇక మీనా, నేను ఆ తాడును ముట్టుకోను, నా మీద ఇన్ని నిందలు వేశారు, నన్ను ఎలా తీసుకువెళ్ళమంటారు అత్తయ్య గారు అంటది. సరేనమ్మా, రోహిణి శృతి మీలో ఎవరైనా పుస్తల తాడును తీసుకువెళ్ళి దేవుడి దగ్గర పెట్టిరండి అంటది. రోహిణి అయితే తీసుకెళ్ళి పుస్తల తాడును అయితే పెట్టొస్తుంది. ఇక శృతి అయితే కాంతం దగ్గరికి వెళ్ళి సైలెంట్గా మాట్లాడుద్ది. సరేనండి కాంతం గారు, మనిద్దరం కాసేపు మాట్లాడుకుందామా బయటకు వెళ్ళి అంటది. ఏ నేనెందుకు అండి, ఇప్పుడు మీరు వస్తారా, ఒక పుస్తల తాడు ఎలా వచ్చిందో అందరి ముందు చెప్పమంటారా అంటది. సరే వస్తాను అని చెప్తుంది అనమాట. ఇవాల్టి సీరియల్ అయితే ఇది. ఇక తర్వాత ఎపిసోడ్లో శృతి కాంతానికి ఎలాంటి వార్నింగ్ ఇచ్చింది, అసలు ఏం జరుగుంటుంది అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.